తెలియచేసిన వాక్యలేఖనం చెప్పగలరా? నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చిననే వాక్యాన్ని తీసుకుని నశించినది ఎవరు, ఎవరు నశించిపోయారు, ఎలాంటి స్థితిగతులు నశించిపోయారు, ఎలాంటి పరిస్థితుల మధ్య వారు నశించిపోయారు, ఆ నశించిపోయిన వారు ఎవరి దగ్గరకు వస్తే బాగుపడతారు, ఆ నశించిన వ్యక్తిని ఎవరు రక్షించగలరు అనే విషయాన్ని, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చిననే వాక్య లేఖనాన్ని గతించిన శుక్రవారం మనం ధ్యానం చేసాం. ఈ రాత్రికాల సమయంలో కూడా ఒక చిన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 4వ అధ్యాయం 18, 19 వచనాలు మనం పరిశీలన చేసినట్లయితే, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును ప్రకటించుటకు,
చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డివారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకును ప్రభు హితవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఆయన నన్ను పంపి. చదవబడిన వాక్య లేఖనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మనకి యేసు ప్రభువు ఎందుకు పంపబడ్డాడు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడనే వాక్య లేఖనాలు మనం పరిశీలన చేసినట్టు అక్కడ చాలా అంశాలు రాయబడి ఉన్నాయి. కానీ ఈ రాత్రి ఒక చిన్న అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం చూసినట్లయితే చెరలో ఉన్న వారిని విడిపించుటకు ఆయన ఏం చేయబడ్డాడంట? పంపబడ్డాడని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. నాతో కలిసి చెప్పండి, చెరలో ఉన్న వారికి విడిపించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. ఎవరిని విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారంటే, ఎవరైతే చెరలో ఉన్నారో, ఎవరైతే బంధింపబడ్డారో, ఎవరైతే లేవలేని పరిస్థితుల మధ్య ఉన్నారో, ఎవరైతే కట్టబడిన పరిస్థితుల మధ్య ఉన్నారో, చెర అనుభవంలో ఎవరైతే ఉన్నారో అలాంటి వారినంట విడిపించడానికి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చారంట. హల్లెలూయా, హల్లెలూయా. చెర అనే మాటకి అర్థాన్ని మనం చూసినట్లయితే బంధించబడుట, బైండింగ్ అయిపోవడం, సరెండర్ అయిపోవడం, విడిపించబడడానికి ప్రయత్నం చేసినా సరే మనము రాలేకపోవడాన్ని ఏమంటామంటే చెర అంటాం. అందుకని తెలుగులో ఒక మాట ఉంటుంది, చెరసాల. అతడు ఎక్కడ ఉంచబడ్డాడంట? చెరసాల. చెరసాల అనే మాటకు అర్థం ఏంటంటే తనకి రావాలని ఆశ ఉంటుంది బయటికి, కానీ అధికారులు వాళ్ళని ఏం చేయలేరు, బయటికి రానివ్వరు. చెరలో ఉన్న వారిని విడిపించడానికి యేసు ప్రభు అంట ఈ లోకానికి వచ్చినట్లు మనకు కనబడుతుంది. అయితే పరిశుద్ధ లేఖనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఎవరు ఎలాంటి చెరలో ఉన్నారు, ఆ చెర నుంచి ఎలాగే ఎవరు విడిపించబడ్డారని పరిశుద్ధ లేఖనాలతో మనం పరిశీలన చేసినట్లయితే మొట్టమొదటిగా ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయం 10వ వచనం.
రాళ్లతో వారిని సావగొట్టవలెను. ఏలయనగా ఐగుప్తు దేశంలో నుండి
ఏలయనగా ఐగుప్తు దేశములో నుండి
దాస్య గృహములలో నుండి
దాస్య గృహములో నుండి
నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా యొద్ద నుండి
నీ దేవుడైన యెహోవా యొద్ద నుండి
వారు నిన్ను తొలగింప యత్నించెదిరి.
వారిని తొలగింప ప్రయత్నించేది. ఇక్కడ ఒక చెర గురించి రాయబడింది. ఆ చెర ఏంటిది అంటే ఐగుప్తు చెర. ఐగుప్తు మొట్టమొదటి చెర ఏంటిది అంటే ఐగుప్తు చెర. ఐగుప్తు చెర దేనికి సాదృశ్యము, దేనికి చిహ్నమని మనం పరిశీలన చేసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తు చెరలోకి వెళ్ళినట్లు మనకు కనబడుతూ ఉంటుంది పరిశుద్ధ లేఖనాల్లో. ఇశ్రాయేలు ప్రజలు దేవుని చేత ఏర్పాటు చేయబడిన ప్రజలు, వాగ్దానాన్ని పొందిన ప్రజలు, దేవుని కృపను పొందుకున్న ప్రజలు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్న ప్రజలు, దేవుని చిత్తానుసారంగా నడిచిన ప్రజలు. అలాంటి ప్రజలు ఎక్కడున్నారంటే చెరలో ఉన్నారు. ఏ చెర అండి అది? ఐగుప్తు చెర. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని సంవత్సరాలు ఐగుప్తు చెరలో నలిగిపోయారంటే వాళ్ళు రమారమి 430 సంవత్సరాలు అదే ఐగుప్తు చెరలో నిలిచిపోయినట్లు మనకు కనబడుతూ ఉంటుంది. ఎందుకు ఈ విషయం నేను తెలియచేస్తున్నానంటే మనము కూడా దేవుని యొక్క రక్తంలో కడగబడిన వ్యక్తులము, మనము కూడా దేవుని యొక్క కృపను పొందుకున్న వ్యక్తులము. దేవుని కృప ద్వారా కడపటి వారం ఉన్న మనము మొదటి వారంగా ఆయన రక్షణ అనుభవంలోకి వచ్చిన వ్యక్తులము, క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తులము. అయితే మన జీవితంలో కూడా ఐగుప్తు చెర లాంటి అనుభవాలు ఉంటాయి. సంవత్సరాల తరబడి అదే శాపము, సంవత్సరాల తరబడి అదే వ్యతిరేకత, సంవత్సరాల తరబడి ఎన్నోసార్లు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం, కానీ అదే చెరలో మనం ఉండిపోయినట్లు మనకు కనబడుతుంది. ఈ ఐగుప్తు చెరలో ఇశ్రాయేలు ప్రజలంట మిక్కిలి ఇబ్బందికి గురవుతున్నారు, మిక్కిలి సంకటిత పరిస్థితులను ఎదుర్కొంటున్నారు, చాలా ఇరుకు మార్గం గుండా వాళ్ళు వెళ్తున్నట్లు మనకు కనబడుతూ ఉంటుంది. ఈరోజు నీ నా ఆత్మీయ జీవితాన్ని కూడా మనం పరిశీలన చేసినట్లయితే సంవత్సరాల తరబడి అదే చెరలో మనం కూడా ఉండిపోయాం. ఐగుప్తు లాంటి చెర, అప్పు అనే చెర, చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. సంవత్సరాలు జరిగిపోతున్నాయి కానీ మన అప్పు ఇంకా పెరిగిపోతుంది, కానీ మన అప్పు మాత్రం బయటికి ఆ చెరలోంచి మనము బయటికి రావట్లే. చాలా సంవత్సరాలు ప్రయత్నం చేస్తున్నాం, ఈ ఇయర్ కాకపోతే ఈ ఇయర్, ఈ ఇయర్ కాకపోతే ఈ ఇయర్, నూతన సంవత్సరం ఒక తీర్మానం, ఒక ప్రార్థన, ప్రభువా ఈ సంవత్సరం ఎలాగైనా సరే ఈ చెర నుంచి నేను ఏమవ్వాలి, విడిపించబడాలి. కానీ సంవత్సరాలు అయిపోతున్నాయి. స్టార్టింగ్ జనవరి నుంచి డిసెంబర్కి వస్తాం. మన అప్పు చూస్తే 2 lakhs ఉన్న 3 lakhsకి వెళ్ళిపోతుంది, కానీ అది మాత్రం తగ్గడం లేదు, అది ఎక్కడ రాజీ పట్టడం లేదు. సంవత్సరాల తరబడి చాలామంది చాలా రకాల చెరలని అనుభవంతో ఉన్నారు. ఈ రాత్రి ఏ రకాల చెరల అనుభవంలో ఉన్నా సరే, సంవత్సరాల తరబడి ఏ శాపం కింద ఉన్నా సరే, ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తున్నాం, ఎన్నోసార్లు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాం, కానీ ఆ చెర నిన్ను పట్టి పీడించేస్తుంది. ఈ రాత్రి నీకు నాకు శుభవార్త ఏంటిదంటే, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు ఐగుప్తు చెరలో ఉన్నప్పుడు, వారు దేవుని తట్టు తిరిగినప్పుడు, వారు మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు అంట దేవుడు వారిని విడిపించడానికి ఒక మోషేని ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. ఈ రాత్రి ఈ నా జీవితంలో కూడా ఏ చెర అనుభవంలో మనం ఉన్నామో మనకు తెలియదు. సంవత్సరాల తరబడి ప్రయత్నం చేస్తున్నా కానీ ఇంకా సమస్యగానే నీకు కనబడుతూ ఉంది. ఎన్నోసార్లు అనుకుంటున్నాం మంచి ఉద్యోగాన్ని సంపాదించాలని, కానీ ఆ చెర, ఆ సమస్య ఇంకా సమస్యగానే కనబడుతూ ఉంది. ఒక చక్కని గృహాన్ని కట్టుకోవాలని ఆశపడుతున్నాం, కానీ సంవత్సరాలు జరిగిపోతున్నాయి, కానీ ఆ యొక్క సమస్య, ఆ శోధన అలాగే కనబడుతూ ఉంది. ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తున్నాం, ఉన్నా సరే తినకుండా ప్రయత్నం చేస్తున్నాం. ఎప్పుడైనా చెర నుంచి బయటికి రావాలి, అనారోగ్య సమస్య నుంచి బయటికి రావాలి, నా కుమారులకు వివాహం చేయాలి, నా కుమార్తెకి వివాహం చేయాలి. ఎన్నో రకాల అనుభవాలతో నువ్వు ప్రయత్నం చేస్తున్నాము. ఈ రాత్రి సంవత్సరాల తరబడి ఏ బానిసత్వం కింద నువ్వు నలిగిపోయినా సరే, సంవత్సరాల తరబడి ఏ చెరలో నువ్వు ఉన్నా సరే, దేవుడు ఈ రాత్రి సెలవిస్తున్నాడు. వారు మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు మోషేని ఏర్పరచుకుని ఏ రీతికైతే ప్రజల ఎదుట ఊహించని భీకర కార్యాలను జరిగించి ఆ ఐగుప్తు చెర నుంచి నా దేవుడు వాగ్దానం చేయబడిన ఇశ్రాయేలు ప్రజలు విడిపించినట్లుగా ఈ రాత్రి నీ నా శాప జీవితాన్ని ఆయన విడిపించడానికి సామర్థ్యత కలిగిన వాడు. హల్లెలూయా. ఈ రాత్రి నమ్మి ఆయన తట్టు తిరిగినట్లయితే, ఇశ్రాయేలు ప్రజల్లాగా ఒకవేళ కదల్చబడలేని స్థితిలో నువ్వు ఉన్నట్లయితే, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల మధ్య ఉన్నట్లయితే, నా జీవితం ఇంతే, నా బ్రతుకు దినములంతా నేను ఇదే బానిసత్వాన్ని అనుభవించలేని ఆలోచనల మధ్య నువ్వు ఉన్నట్లయితే, ఈ రాత్రి నీకు శుభవార్త ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన, ఐగుప్తు చెర నుంచి విడిపించిన దేవుడు ఆయన ఇంకా సజీవుడిగానే ఉన్నాడు. హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు ఆయన తట్టు తిరిగి, ప్రభువా ఈ చెర నుంచి నన్ను విడిపించంటే ఆయన విడిపించడానికి సామర్థ్యత కలిగిన వాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా ఐగుప్తు చెర. రెండోదిగా మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయం 6వ వచనం.
హోషేయ ఏలుబడిలో 9వ సంవత్సరమందు
9వ సంవత్సరమందు ఆషూరు రాజు
అష్షూరు రాజు షోమ్రోను పట్టణమును పట్టుకుని ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలోనికి చెరకొని పోయి
షోమ్రోను పట్టణమును అష్షూరు దేశమునకు చెరగొనపోవి. హల్లెలూయా. ఇక్కడ రెండవ చెర కనబడుతుంది. ఆ చెర పేరు ఏంటంటే అష్షూరు చెర, అష్షూరు రాజు యొక్క చెర. ఎందుకు వారు చెరలోకి వెళ్ళారని మనం ఆ చెర యొక్క అనుభవాన్ని మనం పరిశీలన చేస్తే, రెండవ వచనాన్ని, అదే అధ్యాయం రెండవ వచనాన్ని మనం పరిశీలన చేస్తే,
అతడు తన పూర్వీకులైన
అతడు తన పూర్వీకులైన
ఇశ్రాయేలు రాజు చెడుతనము
ఇశ్రాయేలు రాజు చెడుతనము చేసినంత మట్టుకు చేయకపోయినను యెహోవా దృష్టికి చెడుతనమే జరిగించెను.
చేసినంత మట్టుకు చెయ్యకపోయినను యెహోవా దృష్టికి చెడుతనమే జరిగించెను.
అక్కడ చాలా క్లియర్గా రాయబడింది ఏమంటే, అష్షూరు చెర దేనికి సాదృశ్యం అంటే చెడుతనం అనే అనుభవానికి సాదృశ్యం. చెడుతనం అనే అనుభవానికి సాదృశ్యం. ఈరోజు మనుషులు చెడిపోతున్నారు, పాడైపోతున్నారు. పోయిన వారం అదే చెప్పి నశించిపోతున్నారు. ఏమవుతున్నారంట? నశించిపోతున్నారు. చాలా రకంగా ఎన్ని రకాలుగా చెడిపోవాలి అన్ని రకాలుగా కూడా మనిషి చెడిపోతున్నాడు. ఒకడికి మనం ఒక చిన్న కుర్రవాడికి, ఒక 11 సంవత్సరాల కుర్రవాడికి మనం చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే వాడు అన్ని రకాలుగా చెడిపోతున్నాడు. ప్రస్తుత సమాజాన్ని మనం పరిశీలన చేసినట్టయితే ప్రతి వస్తువు, ప్రతి బాంధవ్యాలు, ప్రతి బంధువులు అందరూ కూడా చెడిపోయిన అనుభవంలో ఉన్నట్లు మనకు కనబడుతుంది. రెండవ రకమైన చెర ఏంటిది అంటే అష్షూరు చెర. ఇది దేనికి సాదృశ్యం అంటే చెడుతనానికి సాదృశ్యం. ప్రస్తుత సమాజాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అనేక మంది యవ్వన జీవితాలు యవ్వన కాలంలో చెడిపోతున్నట్లు మనకు కనబడుతున్నాయి. మెట్రోపాలిటన్ సిటీస్ని మనం పరిశీలన చేస్తే ఎస్పెషల్లీ ముంబై, బెంగళూరు, హైదరాబాద్ ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్ని మనం పరిశీలన చేస్తే భయంకరంగా విచ్చలవిడిగా వాయి వరసలేని జీవితాలు అనేక యవ్వన జీవితాలు గడపడం మనం చూస్తాం. యవ్వన కాలంలో బలవంతులుగా ఉండవలసిన వారు అనేక మంది బలహీనులుగా మారిపోతున్నారు. ఒక గురి, ఒక గమ్యం లేకుండా, తల్లిదండ్రులకు అవిధేయులుగా, దైవిక భయం లేకుండా అనేక మంది జీవించడం మనకు కనబడుతూ ఉంది. చెడుతనము విచ్చలవిడిగా పెరిగిపోతున్న ప్రస్తుత సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే ఈ మనిషి ఎలాగ మారిపోతున్నాడంటే తనకు తెలుసు చెడు చేస్తున్నాడని, తప్పు చేస్తున్నాడని, కానీ ఆ తప్పులోంచి ఏమవుతలేదు, బయటకు రావటం లేదు. తాగకూడదని తెలుసు కానీ అదే చేస్తున్నాడు, తిరగకూడదని తెలుసు కానీ అదే చేస్తున్నాడు. అన్ని రకాలుగా మనిషి చెడిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ఇలాగ చెడుతనంతో ఉన్న మనిషిని, అష్షూరు చెరలో ఉన్న మనిషిని విడిపించే వ్యక్తులు ఎవరంటే మనము సేవిస్తున్న యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి మనిషి అష్షూరు చెరలో ఉన్నట్లయితే, చెడుతనము అనే అనుభవంతో ఉన్నట్లయితే, ఎవరు కూడా విడిపించలేని అంతరంగిక పాపములతో మిళితమైపోతున్నట్లయితే, పైకి ఒకలా కనబడుతూ లోపల స్వాభావిక జీవితంలో అష్షూరు చెరలాంటి అనుభవము, హృదయంలో చెడుతనము, హృదయంలో పాపము, పైకి భక్తిపరులుగా కనబడుతున్నా, పైకి క్రీస్తుని వెంబడిస్తున్న వ్యక్తులుగా కనబడుతున్నా, ఒకవేళ క్రీస్తు లేకుండా బ్రతికేస్తున్నట్లయితే, అలాంటి అష్షూరు చెర అనుభవంలో మనం ఉన్నట్లయితే ఈ రాత్రి మనం విడిపించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు.
అయితే ఈ రెండు రకాల చెరలు, ఇంకా బైబిల్లో చాలా రకాల చెరల గురించి రాయబడి ఉంటుంది. బబులోను చెర గురించి కానీ, నిట్టూర్పు అనే చెరల గురించి చాలా రకాల చెర అనుభవాలు బైబిల్లో మనము పరిశీలన చేస్తే మనకు కనబడతాయి. కానీ ఎందుకు మనిషి చెరలోకి వెళ్ళిపోతున్నాడు? అసలు చెర అనుభవంలోకి మనిషి ఎందుకు వెళ్ళిపోతున్నాడు? పాపంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నాడు? దోషంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నాడు? దేవుని నుంచి ఎందుకు దూరం అయిపోతున్నాడు? ఈ చెరలోకి వెళ్ళడం గల ప్రధాన కారణం ఏంటిదని మనం పరిశీలన చేస్తే రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 23వ వచనం.
అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించున్నాను గాని వేరొక నియమము నా అవయవములో ఉన్నట్లు నాకు కనబడుచున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు
అది నా మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు ఆ అవయవములోనున్న పాప నియమమునకు
పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనచున్నది.
నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది.
పాప నియమమునకు నన్ను చెరపట్టుకుని పోయి నన్ను ఏం చేస్తుందంట? మనిషి, మానవుడు లేదంటే ఆత్మీయ జీవితంలో మనం పరిశీలన చేసినప్పుడు ఎందుకు అష్షూరు చెరలోకి, ఎందుకు ఐగుప్తు చెరలోకి మనిషి వెళ్ళిపోతున్నాడంటే పాపమునకు ఏమవుతున్నాడంట? లోబడిపోతున్నాడంట. పాపమునకు ఏం చేస్తున్నాడు? లోబడిపోతున్నాడు. అందుకే మానవ జీవితము చెరగుండా వెళ్ళిపోతుందని పరిశుద్ధ లేఖనం మనకు సెలవిస్తూ ఉంది. పాపము అతి భయంకరం. పాపం చేస్తున్నప్పుడు చాలా స్వీట్గా కనబడుతుంది, కానీ దాని పర్యవసానం మాత్రము చాలా చేదుగా ఉంటుంది. మనిషి చెరలోకి వెళ్ళిపోవడం గల ప్రధాన కారణము పాప నియమము, అతిక్రమం చేయడం. దేవుడు ఏదైతే వద్దు అంటున్నాడో దాన్ని చేయడమే ఆజ్ఞాతిక్రమము. దాని వలన మానవుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడంట? చెరలోనికి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు మనం పరిశీలన చేస్తే అనేక మంది దేవుని విడిచిపెట్టి అనేక మంది లోకానుసారంగా జీవిస్తున్నారు. కారణం ఏంటిది అంటే వారు ఏ చెరలోకి వెళ్ళిపోయినా సరే ఒకే ఒక కారణము పాపం, ఒక్కొక్క కారణము పాపం. ఈరోజు అనేక మంది క్రీస్తుతో వారి యొక్క జీవితాన్ని ప్రారంభిస్తున్నారు, కానీ లోకంలోకి వెళ్ళిపోతున్నారు. కులం అనే చెర, మతం అనే చెర, ప్రాంతీయ తత్వం అనే చెర అనేక మందిని చెరిపివేస్తున్నట్లు మనకు కనబడుతుంది. ఎందుకు వారు అలాగా క్రూరులుగా, లేదంటే లోబడలేని వ్యక్తులుగా, సమాజాన్ని గాయపరిచే వ్యక్తులుగా, సమాజానికి విలువలేని వ్యక్తులుగా అనేక మంది మారిపోతున్నారంటే పాపము వారిని ఏలుబడి చేయడం, పాపం వారిని ఏలుబడి ఈరోజు నీ నా జీవితంలో ఒకవేళ పాపం ఉన్నట్లయితే ఎందుకు సంవత్సరాల తరబడి ఐగుప్తు చెరలో మనం ఉండిపోయాం? లేదంటే దేవునికి వ్యతిరేకమైన చెడుతనమును జరిగిస్తూ, చెడు క్రియలను జరిగిస్తూ ఆత్మీయ జీవితంలో పతనమైపోయిన స్థితికి వెళ్ళిపోయిన కారణం ఒకే ఒక కారణము పాపం. అయితే ఈ పాపం అనే చెర మీద ఎవరికి కూడా విజయం లేదు. ఈ పాపం అనే చెర మీద ఎవరికి కూడా విజయం లేదు, జయము లేదు. పాపము మనిషిని ఏలుబడి చేస్తుంది. అవ్వాదము చేసిన పాపము ప్రపంచానికి మరణాన్ని గిఫ్ట్గా ఇచ్చింది. వారు చేసిన అతిక్రమము శాపాన్ని గిఫ్ట్గా ఇచ్చి యావత్ ప్రపంచానికి, సర్వ మానవాళికి కూడా మరణాన్ని గిఫ్ట్గా ఇచ్చి ఆ పాపం ప్రజల మీద ఏలుబడి చేస్తూనే వచ్చింది. పాపం అనే చెర ప్రతి మనిషిని కూడా ఏలుబడి చేస్తుంది. అందుకనే అనేక మంది ఈరోజు పుణ్యాత్ములుగా మారాలని, పాపపు క్రియలు తొలగించుకోవాలని ఎక్కడెక్కడికో వెళ్ళి స్నానాలు చేస్తున్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళి దేవుని దర్శించుకుంటున్నారు. కానీ ఏది కూడా మనిషి యొక్క పాపాన్ని ఆ పాపం అనే చెర నుంచి విడిపించలేదు. కేవలము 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 యేసు ప్రభు మాత్రమే పాపం అనే చెర నుంచి ప్రజలను విడిపించగల శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. ఈరోజు అనేక మంది పాపం అనే దాస్యం కింద ఉన్నారు, పాపం అనే బానిసత్వం కింద ఉన్నారు, పాపం అనే చెరలో ఉన్నారు. ఇలాంటి ప్రజలు పాపం చేస్తూ దేవునికి దూరం అయిపోతున్నారు. తండ్రి చిత్తంలో ఉండవలసిన మనము పాపం ద్వారా దేవునికి దూరం అయిపోతున్నాము. దేవుని పోలికలో చేయబడిన మన ఆత్మీయ జీవితాలు పతనం అయిపోతున్నాయి. అయితే ఇలాగ దూరం అయిపోతున్న మనిషిని, పాపపు క్రియల చేత దూరం అయిపోతున్న మనిషిని, పాపపు స్వభావం చేత దూరం అయిపోతున్న మనిషిని, అవిధేయులుగా జీవిస్తున్న మానవ జీవితాన్ని రక్షించడానికి పరమును విడిచి ఈ పాపపు మనిషి కోసం పరిశుద్ధుడే ఆ యొక్క మహిమను విడిచి ఈ భూలోకానికి వచ్చిన శుభతరుణమే క్రిస్మస్. ఈరోజు నీ నా జీవితంలో ఏ పాపపు క్రియలు మనలో ఉన్నాయో తెలియదు. ఆ పాపం ద్వారా ఏ చెరలో మనం పట్టబడ్డామో మనకు తెలియదు. ఒకవేళ ఆ పాపము సంవత్సరాల తరబడి నేలుబడి చేస్తున్నట్లయితే, ఇదిగో 2025 సంవత్సరాల క్రితము ఆ పాపం నుంచి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన దగ్గరకు రాగలిగినట్లయితే, ఆయన చూడడానికి ఇష్టపడినట్లయితే, ఆయన తట్టు మరొకసారి నువ్వు తిరగలగడానికి ఇష్టపడినట్లయితే, ఏ చెర అనుభవంలో ఉన్నా సరే, ఆ ఏ పాపపు క్రియలతో ఉన్నా సరే, ఎంత అవిధేయంగా జీవిస్తున్నా సరే, దేవుడు విడిపించి నిన్ను హత్తుకొని అనేక మందికి దీవెనకరం ఉంచడానికి నా దేవుడు ఇంకా సజీవుడిగానే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు రావడానికి ఇష్టపడుతున్నావా? పాపం చేత పట్టబడిన స్త్రీని అందరూ దూషిస్తున్నారు, అందరూ హేళన చేస్తున్నారు, అందరూ కూడా తన మీద నెపం మోపాలని ఆలోచన కలిగి ఉన్నారు. కానీ ప్రేమ కలిగిన దేవుడు ఆ పాపపు స్త్రీని పిలుస్తున్నాడు కదా, అమ్మా నిన్నెవరు శిక్షించలేదా, నేను కూడా నిన్ను శిక్షించను.
జనులందరి దృష్టిలో ఒక నెగిటివ్ నేమ్ కలిగిన వ్యక్తి జక్కయ్య. కానీ అలాంటి జక్కయ్యని కూడా నా దేవుడు ప్రేమించి ఆ పాపాన్ని తొలగించి తన ఇంటికి రక్షణ కలుగ చేశాడు. హల్లెలూయా. ఈ రాత్రి నీ నా జీవితంలో ఏ పాపపు క్రియలు దేవుని నుంచి మనం దూరం చేస్తున్నాయి, ఏ పాపపు స్వభావము దేవునితో ఉండవలసిన మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసిందో, మనం చేస్తున్న పాపము ఏ చెర అనుభవంలోకి మనం నడిపించిందో, ఈ రాత్రి అన్నిటికీ కారణమైన పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకొని దేవుని ఎదుట విడిచిపెట్టగలిగినట్లయితే దేవుడు క్షమించే దేవుడు. ఇదిగో దావీదు పాపం చేశాడు, కానీ దేవుడు క్షమించడానికి ఇష్టపడ్డాడు. ఈ రాత్రి ఆయన నిన్ను నన్ను కూడా క్షమించి తన ప్రేమ చేత చేర్చుకోవడానికి ఇష్టపడుతుండగా ఈ రాత్రి దేవుని దగ్గరకు వచ్చి హృదయపూర్వకంగా నీ జీవితాన్ని సమర్పించి, ప్రభువా ఈ యొక్క చెరలో నన్ను విడిపించిన దేవుని అడగగలిగినట్లయితే, దేవునికి మరొక్కసారి మన జీవితాన్ని ఇవ్వగలిగినట్లయితే, ఇదిగో చెరలో ఉన్న వారిని విడిపించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఏ పాపపు చెరతో, ఏ ఐగుప్తు చెరతో, ఏ అష్షూరు చెరతో నువ్వు చెరపట్టబడ్డావో నాకు తెలియదు, కానీ ఈ రాత్రి నీ జీవితానికి ఇచ్చినట్లయితే ఆయన విడిపించడానికి సామర్థ్యత కలిగిన వాడు. నీతి సూర్యుని యొక్క మహిమ, నీతి సూర్యుని యొక్క తేజస్సు ఏ చెర అనుభవంలో ఉన్నా, ఏ చీకటి అనుభవంలో ఉన్నా సరే మన జీవితాన్ని విడుదలిచ్చి అనేక మందికి ఆశీర్వాదకరంగా నిజమైన క్రిస్మస్ సంతోషాన్ని పొందుకునే కృపను దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడుతుండగా ఈ రాత్రి ఆయన తట్టు తిరిగి చిన్న ప్రార్థన చేద్దాం. చెరలో నుంచి మనం విడుదల పొందుతాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. దయచేసి అందరూ లేచి.